శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా వేదాంతము ఓర్వలేనితనము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఒకసారి మాస్టర్ గారు భారతీయ కుటుంబములలో పారస్పర్యము కొరవడిన విషయమును ప్రస్తావించుచు ఆవేదనతో ఇట్లు పలికిరి. పరస్పరత్వం అండి అంటే ఒకళ్ళకొకళ్ళు అట్లా కలిసిమెలిసి జీవించడం అనేటువంటిది పారస్పర్యం అంటారు. అది భారతీయుల్లో కొరవడింది అనే ఆవేదనతో మాస్టారు ఇట్లా చెప్పారట. ఎంతగా పూజలు చేయుచున్నను, వేదాంతము చదువుకొన్నను, లేదా ఆధునిక విజ్ఞానము నేర్చినను అత్తాకోడళ్ల నడుమ పొరపచ్చములు మిగిలియే ఉన్నవి. కొందరు అత్తలు కోడళ్లను బాధించుట, వారిపై పెత్తనమును చెలాయించుట తమ జీవితాంతపు హక్కుగా భావించుట శోచనీయము. తమ కొడుకులను ఎదగనీయరు వీరు. సంతానము యొక్క వికాసముపై కన్నా వారిపై అజమాయిషీపైననే వీరి దృష్టి. కొడుకు కోడలు అన్యోన్యముగా కలిసి జీవించుచుండగా చూచి ఓర్వలేని అసూయతో కొందరత్తలు మటమటలాడుచుందురు. యువతీ యువకులైన కొడుకు కోడలు నడుమ తాము మంచము వేసుకొని పడుకునే అత్తలు కూడా కలరు. కోడలిని కుమార్తెగా ఆదరించిన కౌసల్యాదులు పుట్టిన గడ్డపై వీరును పుట్టి బ్రతుకుట విడ్డూరము, బాధాకరము అని మాస్టర్ చెప్పారటండి. అని అంటూ తర్వాతి అంశంలోకి వెళ్తూ ఉన్నారు. డాక్టరు నీవా నేనా అనేటువంటి అంశము. 1962లో నాకు అండముల వాపు ఏర్పడగా మాస్టర్ గారు గుంటూరులోని సుప్రసిద్ధ అల్లోపతి వైద్యులకు శ్రీ వాడపల్లి వెంకటేశ్వరరావు గారి వద్దకు నన్ను తీసుకుని వెళ్ళిరి. ఆ డాక్టర్ గారు వృద్ధులు. మాస్టర్ గారిపై వారికి గౌరవముతో కూడిన వాత్సల్యము. ఆయన నాకేదో మందిచ్చిరి. తాత్కాలికముగా కొంత నివారణమైనది. మాస్టర్ గారు నేను ఈ డాక్టర్ గారి వద్దకు వెళ్ళినప్పటికీ ఆయన ఎవరో తన వద్దకు ఏతించిన రోగిపైన కేకలు వేయుచుండెను.
మాస్టర్ గారిని వీక్షింపగానే కేకలు ఆగిపోయినవి. శ్రీవారు చిరునవ్వు మొలకలెత్తగా డాక్టర్ గారిని నమస్కరించి నన్ను పరిచయము గావించిరి. ఆయన నన్ను ప్రేమతో ఆదరించిరి. ఇంటికి తిరిగి వచ్చినప్పుడు నేను మాస్టర్ గారిని ఇట్లు ప్రశ్నించి తిని, ఈ డాక్టర్ గారు చాలా కోపిష్టిగా ఉన్నాడు, ఆయనను మిమ్మలను చూడగానే ప్రశాంతుడైనాడు. మాస్టర్ గారు నవ్వుచు వారిని గూర్చి ఇట్లు వాక్రుచ్చిరి. ఈయన మంచి డాక్టర్ గారు, ఏ కేసుకైనను 2 రూపాయల కంటే ఎక్కువ ఫీజు తీసుకొనరు. మందుల దుకాణమునకు రోగిని బలిచేయరు. తానే స్వయముగా తయారు చేసిన లోషన్లు ఇచ్చును. మాత్రలను కూడా తానే ఇచ్చును. రోగార్తులపై వీరికి దయ మెండు. సాధారణముగా ఇంజెక్షను ప్రయోగింపరు. మిగిలిన వైద్యుల విధానము చూచిన రోగులు కొందరు, ముఖ్యముగా పల్లెటూర్ల నుండి వచ్చిన వారు సూది మందు కావలియునని సూచించుట కద్దు. అట్టి సందర్భములలో శ్రీ వెంకటేశ్వరరావు గారు, నీవా డాక్టరువు నేనా అని వారిపై కేకలు వేయుచుందురు. అట్లే పద్యము పాటింపని వారిని కూడా మందలించెదరు. మనము చూచిన సందర్భము ఇట్టిదేదియో. కేకలు వేయుటని బట్టి ఈ డాక్టర్ గారి స్వభావమును నిర్ణయింపరాదు. ఈయన ఉదారుడు. మాస్టర్ గారి ఈ visleshana వారి సహృదయతకు, ఉదార దృష్టికి మచ్చుతునక. అవతలి వానిని అర్థము చేసుకొనుటలో నాకు జీవితమున శ్రీవారి ఈ visleshana margadarsaka jyothi అయ్యను. కనుక మాస్టారు అర్థం చేసుకునే విధానం చూడండి. కేకలేసినంత మాత్రాన ఆ డాక్టర్ని అట్లా అనుకోకూడదు. ఆ రోగులు ఏదో పథ్యం పాటించకుండా, లేకపోతే వాళ్లే ఈయనకి సలహాలు ఇవ్వటం అట్లా చేస్తున్నప్పుడు ఆయన అట్లా కేకలేస్తారు అని చక్కగా వివరించారటండి. ఆ తర్వాతి అంశము నెహ్రూ గారి ద్వంద్వ వైఖరి. 1964లో తాను మరణించుటకు కొద్ది కాలము ముందుగా అప్పటి భారత ప్రధానమంత్రి యగు జవహర్లాల్ నెహ్రూ గారు వివేకానంద స్వామి వారిని గూర్చి ఢిల్లీలో ఒక అద్భుత ప్రసంగమును గావించిరి. ఆయన పోవటానికి ముందు వివేకానంద స్వామిని గురించి చక్కటి అద్భుతమైన ప్రసంగాన్ని ఇచ్చారటండి నెహ్రూ గారు. వివేకానందుని జాతీయతను కీర్తించుచు అది భారతీయుల ఆధ్యాత్మిక సాంస్కృతిక వారసత్వంపై ఆధారపడినదని వర్ణించిరి. ఆధునిక భారతీయ పునరుజ్జీవమునకు వైతాళికుడని వివేకానందులను కీర్తించిరి.
ప్రజలకు దూరముగా జరుగుచుండిన వేదాంతమును సామాన్యులకు దగ్గరగా దింపి ప్రజాభ్యుదయమునకై పాటుపడిన వాడనియు, జ్ఞానమును కర్మతో యోగించిన వాడనియు నెహ్రూ గారు స్వామీజీని స్తుతించిరి. ఈ ఉపన్యాసమును ఆంధ్రప్రభ దినపత్రికలో నేను గోపిరెడ్డి పఠించితిమి. భగవంతుని అస్తిత్వముపై అంతగా విశ్వాసము లేని వాడని నెహ్రూ గారిని గూర్చి ప్రతీతి. ఇట్టివాడు స్వామి వివేకానందుని ఇట్లు కీర్తించుట మాకు ఆశ్చర్యము గొలిపినది. మాస్టర్ గారితో ఈ విషయమును మేమిరువురము ప్రస్తావించితిమి. మాస్టర్ గారు నెహ్రూ గారిని గూర్చి మాతో ఇట్లు చిత్రముగా తెలిపిరి. ఈయన చిత్తము ఒక రీతిగా ఉండదు. ఒక్కొక్కసారి ఆధ్యాత్మికతను పైకెత్తివేయును, వేరొకసారి హేతువాదమును శాస్త్రీయ విజ్ఞానమును పైకెత్తును. మత సంబంధములకు మూఢాచారముల ప్రసక్తి వచ్చినప్పుడు నాస్తికుడుగా భాషించును. పాషండవాదము హేతువాదముల ప్రసక్తి వచ్చినప్పుడు తాను ఆధ్యాత్మికవాదిగా నిలిచి భాషించును. ఇట్టి రెండు విభిన్న ధోరణులు ఈయనలో విభిన్న సందర్భములలో వర్తించుచుండును. హిందూ కాలేజీ భారతదేశమునకు చిన్న నమూనా. మన ప్రిన్సిపాల్ గారు సుబ్బారావు గారు కూడా నెహ్రూ గారికి నమూనా. మాస్టర్ గారి visleshana ఎంత సునిశితమో. ఆ పైన శ్రీవారు నెహ్రూ గారి స్వామి వివేకానందులను గూర్చి కావించిన ప్రసంగ పాఠమును గమనించిరి. దానిపై వారిట్లు స్పందించిరి. నెహ్రూ గారిలో ఇప్పటి వరకు సాగిన పై ద్వంద్వ వైఖరి, ఊగిసలాట ధోరణి ఉపశమించినట్లున్నది. అంత్యకాలము సమీపించుసరికి ఈయన పూర్తిగా ఆధ్యాత్మికత వైపునకే మొగ్గు చూపుట జరిగినది. ఈయనలో పరివర్తనము తటస్థించుచున్నది. భారతీయమగు ఆధ్యాత్మ తత్వము అకర్మణ్యత్వము కాదనియు, అంటే భారతీయులలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక తత్వము అకర్మణ్యత్వము కాదు, అంటే పని చేయకుండా కూర్చోటం కాదు, కర్మయోగ నిష్టయే అనియు వివేకానందుని వలన నెహ్రూ గారు గ్రహించిరి. వచ్చే జన్మలో ఈయన ఆధ్యాత్మికవాది అగును మాస్టర్ చెప్పారటండి. వచ్చే జన్మలో నెహ్రూ గారు ఆధ్యాత్మికవాది అగును. భగవద్ విశ్వాసము అప్పటికి ఈయనలో పాదుకొనును.
ఈ జీవితమున వర్తించిన కొన్ని లోపములు పై జన్మలో సర్దుబాటు కాగలవు. మాస్టర్ గారి దూరదృష్టికి, భవిష్యత్తును తొంగి చూడగల నైసిత్యమునకు, విశాల హృదయమునకు ఈ సంభాషణము అద్దము పట్టుచున్నది కదా అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఇంతటితో ఈ అంశాన్ని పూర్తి చేశారండి. నెహ్రూ గారి స్తబ్దత, చైనా దండయాత్ర అనేటువంటి అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, భారతదేశముపై చైనా దండెత్తదని నెహ్రూ గారు నమ్మిరి. నెహ్రూ గారు అనుకున్నారటండి, పాపం చైనా భారతదేశం మీద దండెత్తదు అని అనుకున్నారట. చైనా వారి స్నేహహస్తమును నిజమని భ్రమించిరి. తీరా చైనా మన దేశముపై అకస్మాత్తుగా ముట్టడి గావించినది. మన దేశ రక్షణ దళములు సన్నద్ధము కాలేదు. ఎందరో భారత చైనా యుద్ధమున అసువులు బాసిరి. మన భూభాగము కొంత చైనా వారి వశమాయను. ఉత్తర భారతమున అట్టి కాలమున వసించుచున్న ఒక సిద్ధపురుషుడు చైనా ముట్టడిని గూర్చి ముందుగానే నెహ్రూ గారిని హెచ్చరించిరట. కానీ ఈయన ఆ మహాత్ముని మాటలను పెడచెవిన పెట్టెను. మాస్టర్ గారు కూడా 1962లోనే చైనా దండయాత్రను గూర్చి హెచ్చరించుట జరిగినది. తన అవివేకము కారణముగా తన మాతృదేశము అవమానము పాలైనందులకు, తోటి భారతీయ సైనికులు ప్రాణములు కోల్పోయినందులకు నెహ్రూ గారు తీవ్ర మనస్తాపము చెందిరట. అనతి కాలముననే ఈయన మరణించుట జుయు జరిగినది. మాస్టర్ గారు భావించినట్లుగానే నెహ్రూ గారు తన అంత్యకాలమున పశ్చాత్తాపము చెందుట తటస్థించినది. వార్తాపత్రికలు చదువకున్నను దేశ చరిత్రను గూర్చియు దేశ నాయకులను గూర్చియు శ్రీవారికి గల త్రికాల వేదిత్వము, క్రాంత దృష్టి ప్రస్ఫుటములగుచున్నవి. నెహ్రూ గారు మరణించిన 1964 మే 27వ తేదీన శ్రీవారు గుంటూరులో లేరు. అప్పటికే వారి నివాసము విశాఖపట్టణమునకు మారినది. నేను అప్పుడు గురజాలలో ఉంటిని. నెహ్రూ గారి మరణ వార్తను చదివిన నేను, గోపిరెడ్డి మాస్టర్ గారి మాటలను జ్ఞప్తికి తెచ్చుకొంటిమి అంటున్నారండి. అంటే మాస్టర్ ముందే సూచన చేశారు, ఆ మాస్టర్ మాటల్ని జ్ఞప్తికి తెచ్చుకున్నారట వీరు.
మాస్టర్ గారు తన అనుచరులతో పిల్లవాని వలె పరిహాసములాడుట పరిపాటి. ఎవరైనను ఏదైనా సూచనయో స్వల్ప సంభాషణమో నిర్ణయాత్మకముగా చేసినప్పుడు శ్రీవారు, ఏం చెప్పావోయ్, సాక్షాత్తు బ్రహ్మగారు చెప్పినట్లు చెప్పావు అనుట కద్దు. స్వల్ప విషయములందును ఎట్లు నేర్పును శ్రద్ధను వహింపవలయునో వారు నేర్పెడివారు. ఒకసారి నేను ట్యూబ్లైట్కి ఎదురుగా కూర్చుండి పుస్తక పఠనము గావించుచుండిని. మాస్టర్ గారు నాకిట్లు సూచించిరి, ట్యూబ్లైట్ యొక్క కాంతి మన ముఖము మీద పడినచో కనులు చెడిపోవును. మనము చదువు పుస్తకముపై పడవలయును. దానికి తగినట్లుగా దీపమున్న వైపే కూర్చుండవలయును. మనం ట్యూబ్లైట్ ఉన్న వైపే మనం కూడా కూర్చుంటే ఆ కాంతి పుస్తకం మీద పడుతుంది, మన కన్నుల మీద పడకుండా ఉంటుంది అని చెప్పారటండి మాస్టర్. అంటే చిన్న చిన్న విషయాలతో సహా శిష్యులకి నేర్పించి ఆ శిష్యుల్ని తీర్చిదిద్దటము అనేటువంటిది చూడండి ఎంత చక్కగా మాస్టర్ చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత అంశంలోకి వెళ్తున్నారండి, భవిష్యద్వాణి. 1962లో సెలవులలో నేను ఖమ్మం జిల్లా ఎర్రుబాలెము అను గ్రామము వెళ్ళదలిచి శ్రీవారి అనుమతి అడిగి తిని. అచట మా పెత్తల్లి కుమారుడు పనిచేయుచుండెను. అతని పేరు శ్రీ ఆకెళ్ల రాధాకృష్ణమూర్తి. నాపై అపరిమితమైన సోదర వాత్సల్యముతో తమ ఇంట సెలవులకు గడుప ఈయన నన్ను ఆహ్వానించెను. అపురూపి అయిన పరమసజ్జనుడు ఆయన. మాస్టర్ గారిని సూటిగా అడుగక శ్రీ రాఘవరావు ద్వారమున నా విన్నపమును నివేదించితిని. శ్రీవారు వెంటనే ఆ ప్రాంతమునకు తప్పక వెళుదువు గాని వెళ్ళుటకు ముందుగా నా వద్ద కొలది రోజులు శిక్షణ నందుము. ఇతరులకు రోగ నిదానమును గూర్చు ఆధ్యాత్మిక ప్రక్రియను నీకు నేర్పేదను. అంటే హీలింగ్ టెక్నిక్స్ అండి. ఇతరులకు రోగ నిదానమును గూర్చు ఆధ్యాత్మిక ప్రక్రియను నీకు నేర్పెదను అన్నారట మాస్టర్. నీ ద్వారమున రోగులకు స్వస్థతను గూర్చు యోగశక్తులు పనిచేయునట్లు నేను ఏర్పాటు చేసేదను అని సెలవిచ్చిరి. ఆ సమయమున రోడ్డు మీద మాస్టర్ గారు వారి వెంబడి కొందరు సాధకులము నడుచుచుంటిమి. అయితే నాకేళ్లను ఆ ఊరు అప్పట్లో వెళ్ళుట పడలేదు, పై శిక్షణయు పొందలేదు. అయినను వారి మాటలు వ్యర్థము కావు కదా. 1983లో నేను మొట్టమొదటగా శ్రీవారిని కలియుటకై ఖమ్మం వెళ్ళుట తటస్థించినది.
ఆపై ఎన్నో పర్యాయములు ఆ ప్రాంతము అనగా ఖమ్మం, కొత్తగూడెం, భద్రాచలము మున్నగు ప్రదేశములలో శ్రీమాన్ అనంతకృష్ణ గారి ఆధ్వర్యమున వైద్య సేవలో పాల్గొనుట జరుగుచున్నది. ఇది నా భాగ్యము. 1962లో శ్రీవారు ప్రసాదించిన దివ్యాసీ ఫలము ఇప్పటికిని అనుభవమునకు వచ్చుచున్నది. ఒకసారి 1962వ సంవత్సరమున నేను గురజాల నుండి గుంటూరు వచ్చి శ్రీవారిని దర్శించుటకై హిందూ కాలేజీకి వెళ్ళి తిని. వారప్పుడు ఉపాధ్యాయుల విశ్రాంతి బసలో ఉన్నారు. నేను వారిని కలిసి నమస్కరించి తిని. వారికి ప్రక్కనే ఇంకొక తెలుగు లెక్చరర్ గారు కూర్చుండి ఉన్నారు. మాస్టర్ గారిని దర్శించిన ఆనందోత్సాహములలో ప్రక్కనున్న వారికి నమస్కరింప నాకు తట్టలేదు. అంతరాంతరములలో వారి యందు నాకు అంతగా గౌరవము లేకుండుట కూడా కారణము కావచ్చును. సాయంకాలము శ్రీవారింటికి చేరితిని. వెంటనే వారు తన తోటి ఉపాధ్యాయునికి నమస్కరింపనందుకు నన్ను మందలించిరి. నేను నా తప్పిదమునకు సిగ్గునొంది తిని అంటున్నారండి. ఒకసారి ఛాతీ నొప్పితో నేను బాధపడుచుండుటను శ్రీవారికి తెలిపి తిని. ఆకలి వేసిన వేళ ఆహారమును స్వీకరింపకుండుటయే దీనికి కారణమని వారు నన్ను హెచ్చరించిరి అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందామండి. రేపటి రోజున మనము ఔదార్యము అనేటువంటి అధ్యాయంలోనికి వెళదాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.